ఇప్పుడు మనం ఎక్కడున్నామంటే National Highway 16 దగ్గరకు వచ్చేసామన్నమాట. ఇక్కడ జనాలు చూసారా, చాలా మంది ఉన్నారు కదా. ఎందుకో తెలుసా? ఇక్కడ పుట్టలో నుంచి బయటపడిన కలియుగనాథుడు ఉన్నారు, స్వయంభూగా వెలిశారు. ఈయనకే వేరు వెంకటేశ్వర స్వామి అని పేరు పెట్టేశారు. ఎందుకో తెలుసా? అలాగే ఇక్కడ సంతానం లేని వారికి సంతాన ప్రాప్తి కలగజేయడం కోసం ప్రతి శనివారం 12 గంటలకి ప్రసాదం అందజేస్తారనమాట. ఇవన్నీ పూర్తి డీటెయిల్స్ తెలుసుకోవాలంటే వీడియో మొత్తం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఇంకా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంటను కొడితే అప్డేట్స్ చేస్తే నోటిఫికేషన్స్ వచ్చేస్తాయి. సరే మరి ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదామా? మనం కూడా ఆ వెంకటేశ్వరుణ్ణి వేడుకుందామా? సరే మరి చల్లో.
ఇప్పుడు మనం మా ఊరి సింగరాయకొండ నుంచి బయలుదేరాము. ప్రజెంట్ National Highway 16లో ఉన్నాం అనమాట. ఇంతకుముందు ఇది NH5, NH5 నుంచి NH16కి మార్చేశారనమాట. ఇప్పుడు ఈ మనం వచ్చిన ఆలయం ఎక్కడుందంటే సింగరాయకొండకి ఉలవపాడుకి మధ్యలో కరేడు ఉంటుందన్నమాట. కరేడు ర్యాంప్కి దగ్గరలో ఈ ఆలయం ఉందన్నమాట. స్వయంభుగా వెలిసారు. ఇంతకుముందు ప్రకాశం జిల్లా కింద ఉండేది, ఇప్పుడు నెల్లూరు జిల్లా కిందకు వచ్చేసింది అనమాట. ఉలవపాడు మండలం మన్నెటికోట గ్రామం. ఇక్కడ స్వామివారు స్వయంభుగా వెలిసారు. సపోటా తోట ఇదంతా కూడా చాలా పచ్చని పంట పొలాల మధ్యలో స్వామివారు వెలిసారనమాట. చూసారా జనాలు ఎంత మంది వచ్చున్నారో, ఒక తిరునాళ్ళకు వచ్చినట్లు ఉంది కదా. మరి స్వామివారి విశిష్టత తెలుసుకొని స్వామివారిని దర్శించుకొని వారికి ఉన్న వారి కోరికల్ని తీర్చుకోవడం కోసం వస్తూ ఉంటారన్నమాట. ఇక్కడ ప్రతిరోజు పూజా కార్యక్రమాలు జరుగుతూనే ఉంటాయి. విశేషంగా అయితే శనివారం చాలా బాగా జరుగుతుందన్నమాట. సరే మరి మనం వెళ్తూ ఒక్కొక్కటి తెలుసుకుంటూ ఉందాము. తల పురాణం కూడా తెలుసుకుంటూ ఉండండి. అండ్ ఇక్కడ ఎంటర్ అవగానే చూసారా, స్వామివారికి తీసుకెళ్ళడానికి కావాల్సిన కొబ్బరికాయలు అన్నీ కూడా ఇక్కడ అమ్ముతూ ఉన్నాయి. స్టాల్స్ కూడా ఉన్నాయి. ఇక్కడ ప్రతి ఒక్కరూ చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా ఆ కలియుగనాథుడిని దర్శించుకోవడం కోసం వచ్చేసారనమాట. ఎంట్రన్స్లో ఇక్కడ మనకి తులసి కోట ఇదంతా కనిపిస్తుంది కదా, ఇక్కడ కొబ్బరికాయలు కొట్టుకుంటారనమాట. ముందుగా కొబ్బరికాయలు కొట్టుకొని అక్కడ నుంచి క్యూ లైన్లోకి వెళ్తారు. మనం క్యూ లైన్లో వెళ్ళేటప్పుడు మనకి చూస్తే ఇక్కడ విజయ గణపతి అంటే గణనాయకుడు కనిపిస్తారనమాట. మనం ఏ పని మొదలుపెట్టినా వాటికి ఎటువంటి విఘ్నాలు లేకుండా ఉండడం కోసం ఆ గణనాయకుడిని మనం మొదటగా పూజించుకుంటాము. మరి ఆ గణనాయకుడిని దర్శించుకుందాము మనం కూడా. చూస్తున్నారు కదా ఎంత చక్కగా ఉన్నారో గణనాయకుడు కూడా.
భక్తులతో ఎంతో సందడిగా కనిపిస్తుంది కదా ఈ ప్రాంతం అంతా కూడా. ఇంతకు ముందు ఇది ఒక సపోటా తోట. ఈ సపోటా తోటకి ఇంత అందాన్ని, ఇంత ఆధ్యాత్మిక ప్రాముఖ్యతను తీసుకొచ్చారు ఆ వెంకటేశ్వర స్వామి వారు స్వయంభూగా వెలిసి. తెలుసుకుందాము. ఇక్కడ మీరు చూస్తున్నారా, గరుత్మంతుడు స్వామివారి వాహనాలలో ముఖ్యమైన వారు గరుడు. ఈయన ఇక్కడ క్షేత్రపాలకుడుగా చెప్పుకోవచ్చు అనమాట. అలాగే ఇక్కడ హనుమంతుని కూడా మనం దర్శించుకుంటున్నాము. ఆయనకి ఇష్టమైన వడల మాల, తమలపాకుల మాల వేసుకొని చాలా చక్కగా ఉన్నారు కదా హనుమంతుల వారు కూడా. జై శ్రీరామ్. చూసారా, ఆ గోవిందుణ్ణి దర్శించడం కోసం చిన్న బాలుడు కూడా గోవిందనామాల్ని ధరించేసి వచ్చేసారు. పంచలోహాలతో తయారు చేసిన గంటలు, పచ్చని తోరణాలు, అలా చూసుకుంటూ మనం ఆ స్వయంభూగా వెలిసిన ఆ వేరు వెంకటేశ్వర స్వామి వారిని దర్శించుకుంటున్నాం అన్నమాట. ఇప్పుడు మనం ఆ స్వామివారిని దర్శించుకుంటూ స్వామివారి స్థల పురాణం తెలుసుకుందాము. ఈ సపోటా తోట ఇంత ఆధ్యాత్మిక ప్రాంతంగా మారడానికి గల కారణం ఏంటంటే, ఈ సపోటా తోట మల్లెబోయిన బ్రహ్మయ్య అనే రైతుది. బ్రహ్మయ్యకి వెంకటేశ్వర స్వామి వారు కలలో కనిపించి, నేను నీ పొలం గట్టునే ఉన్నాను, నన్ను నిర్మించు అని అడిగారట. ఇది కాలే కదా అని చెప్పి బ్రహ్మయ్య అనే అతను పట్టించుకోలేదట. కానీ వెంకటేశ్వర స్వామి మాత్రం వదులుతారా? రోజు కల్లో కనిపించి నేను నీ పొలం గట్టునే ఉన్నాను, నన్ను నిర్మించు అని బ్రహ్మయ్యకి చెప్తూనే ఉండేవారట. అయితే ఒకరోజు వినాయక చవితికి వినాయకుడి బొమ్మ కోసం తయారు చేయడానికి పుట్ట మన్ను కోసం వాళ్ళ పొలంలో ఉన్న పుట్ట దగ్గరికి వెళ్ళారట. వాళ్ళ పొలంలో ఒక పుట్ట ఉండేదట. ఆ పుట్టకి రోజు పాలు పోసి పొలం పనులు చేసుకుంటూ ఉండేవారట. పుట్ట మన్ను కోసం వెళ్ళారు కదా, ఆ పుట్ట పైన అల్లుకుని ఉన్న తీగల్ని పక్కకని పుట్ట మన్ను కోసం తవ్వడం స్టార్ట్ చేయగానే అక్కడ నాగేంద్ర స్వామి అంటే పాము కనిపించేసరికి కళ్ళు మూసుకోగానే పాము పక్కకి వెళ్ళిపోయిందంట. మళ్ళీ పుట్టమన్ను కోసం తవ్వుతూ ఉంటే లోపల శిల కనిపించిందంట. ఆయన బిత్తరపోయి నాకు వెంకటేశ్వర స్వామి కలలో కనిపించి చెప్పింది నిజమే అనుకొని తవ్వగానే మనకి వీడియోలో చూపించిన విధంగా అక్కడ వెంకటేశ్వర స్వామి శిలాతోరణంతో, శంకుచక్ర నామాలతో, ఆయన ముఖంతో, మెడలో మర్రి చెట్టు, వేప చెట్టు ఊడలు వేసుకొని ధీటుగా కనిపించారట. చాలా సంతోషించారట. నా పొలంలో ఒక ఆధ్యాత్మిక ప్రాంతంగా వెంకటేశ్వర స్వామి వారు వెలిశారు అని చెప్పి బ్రహ్మయ్య అనే అతను చాలా ఆనందపడ్డారట. ఈ స్వామివారు స్వయంభుగా వెలిశారు కాబట్టి అది కూడా మర్రి చెట్టు, వేప చెట్టు ఊడలతో కంఠానికి హారంగా ధరించి వెలిశారు కాబట్టి తిరుపతి దేవస్థానం వారి ఆధ్వర్యంలో స్వయంభూ శ్రీ వేరు వెంకటేశ్వర స్వామి అని నామకరణం చేశారు. ఇది ఎప్పుడు జరిగిందంటే 2014 ఆగస్టు 29వ తేదీన. అప్పటి నుంచి స్వామివారి ఆవిర్భావం గురించి తెలుసుకొని చుట్టుపక్కల ప్రాంతాల నుంచి, పక్క రాష్ట్రాల నుంచి కూడా భక్తులు విరివిగా స్వామివారి దర్శనం కోసం వస్తూ ఉన్నారనమాట. వచ్చిన ప్రతి భక్తుణ్ణి అనుగ్రహిస్తూ కోరిన కోరికలను నెరవేరుస్తూ ఉన్నారు శ్రీ స్వయంభూ వేరు వెంకటేశ్వర స్వామి వారు. ఆయనకి ప్రతి శనివారం కూడా విశేషంగా పూజా కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. అలాగే అన్నదాన కార్యక్రమం కూడా జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు మనం స్వామివారి పాదుకల్ని చూస్తున్నాము. ఆ పాదుకలన్నీ కూడా ఆయనకి ఎంతో ఇష్టమైన తులసిమాలతో అలంకరించేశారనమాట. ఇప్పుడు మనం ఎక్కడికి వచ్చామంటే మహాలక్ష్మి అమ్మవారి దగ్గరకు వచ్చేసాము. స్వామివారికి పక్కనే అమ్మవారు ఉంటారు. ప్రతి శుక్రవారం అమ్మవారికి విశేషంగా పూజా కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. ఇప్పుడు మేము స్వామివారికి ఇష్టమైన govinda namalu పెట్టేసుకుంటున్నాం అనమాట. గోవిందా గోవిందా. ఇప్పుడు మనం గుడి యొక్క వెనకకు వచ్చేసాము. ఈ పుట్ట చెట్టు ఏదైతే ఉందో ఆ పుట్ట చెట్టు యొక్క ముందు భాగంలో స్వామివారు ఉంటారు. వెనక వైపు పుట్ట ఉంటుందన్నమాట. మర్రి చెట్టు, వేప చెట్టు కలిసి ఉన్న ఈ పుట్ట దగ్గర సంతానం లేని వారు ఉయ్యాలలు కట్టి స్వామివారికి మొక్కుకుంటారనమాట. ఇక్కడ ఆలయంలో మరొక విశిష్టత ఏంటంటే ప్రతి శనివారం మధ్యాహ్నం 12 గంటలకి సంతానం లేని వారికి సంతాన ప్రాప్తి కోసం ప్రసాదాన్ని అందజేస్తారు. కేవలం ఒక్కరికి మాత్రమే, అది కూడా స్వామివారి అనుగ్రహం ఉన్నవారికే అని అంటూ ఉంటారనమాట. ప్రాసెస్ ఏంటంటే ఇప్పుడు ఒక ఆమె చేతిలో ప్రసాదం పట్టుకుని ఉన్నారు. ఎదురుగా కొంతమంది ఉన్నారు. వారు సంతానం కోసం ప్రసాదం తీసుకోవడానికి ఉన్నారు. వారి యొక్క కొంగును పట్టుకొని ప్రసాదం పట్టుకున్న ఆమె కళ్ళు మూసుకొని ఉండగా ఆ ఎదురుగా ఉన్న వారిని జిగ్జాగ్ చేస్తారు. ఆమె కళ్ళు మూసుకొని ఉండగానే ఈ ప్రసాదం పట్టుకొని చేతిని అటు ఇటు తిప్పుతూ ఎవరి ఒళ్ళో అయితే ప్రసాదాన్ని ఉంచుతుందో వారికి స్వామివారి అనుగ్రహం వల్ల ఆ ప్రసాదం అందింది అని చెప్పి అంటారనమాట. ఆ ప్రసాదం కూడా అక్కడే అమ్మవారి వద్ద కూర్చొని అమ్మవారి ముందే మన కొంగుని తలపై వేసుకొని ఆ ప్రసాదం మొత్తం ప్రసాదం అందుకున్న వాళ్ళు తినేసేయాలన్నమాట. ఇప్పుడు స్వామివారికి వ్రతాలు, కళ్యాణాలు, హోమాలు జరిగే మండపం దగ్గరికి వెళ్దాము. కృష్ణ భగవానుడు చాలా అందంగా ఉన్నారు కదా. ఈ మండపంలో ఇప్పుడు స్వామివారి కళ్యాణం జరుగుతుందన్నమాట. ఆగస్టు 29వ తేదీన వార్షికోత్సవం జరిపిస్తారు. ఉగాదికి విశేషంగా పూజా కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. అలాగే ధనుర్మాసంలో 7 శనివారాల వ్రతాలు జరుగుతాయి. ఆ తర్వాత స్వామివారి కళ్యాణోత్సవం జరుగుతుందన్నమాట.
చూసారా భక్తులు ఎంతమంది పాల్గొన్నారో. నిత్య కళ్యాణం, పచ్చతోరణం. మరి స్వామివారి కళ్యాణాన్ని వీక్షించండి మీరు కూడా. అలాగే స్వామివారి అనుగ్రహానికి పాత్రలు కండి. ప్రాంగణం మొత్తం కూడా గోవిందనామ స్మరణలతో మారు మోగిపోతుందన్నమాట. మరి మీరు కూడా స్వామివారి కళ్యాణోత్సవంలో ప్రత్యక్షంగా ఉన్నట్లు భావించి మీరు కూడా చెప్పండి, గోవిందా గోవిందా, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా గోవిందా, గోవిందా హరి గోవిందా, వెంకటరమణ గోవిందా. శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వేరు వెంకటేశ్వర స్వామి వారి కళ్యాణోత్సవం తర్వాత తలంబ్రాల కార్యక్రమం జరుగుతుంది. మీరు కూడా వీక్షించండి.
ఓం నమో వెంకటేశాయ. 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 ఓం నమో వెంకటేశాయ.
స్వయంభూ శ్రీ వేరు వెంకటేశ్వర స్వామి వారి ఆలయంలో ప్రతి శని ఆదివారాలు అన్నదాన కార్యక్రమం జరుగుతూ ఉంటుంది. దాతలు ఎవరైనా సరే వస్తు రూపంలో అయినా డబ్బు రూపంలో అయినా అన్నదాన కార్యక్రమంలో పాల్గొనవచ్చు. వంట ప్రిపేర్ చేయడం కోసం వంటశాల కూడా ఇక్కడే ఉంటుందన్నమాట. ఇక్కడ మరొక అద్భుతం ఏంటంటే వెంకటేశ్వర స్వామి వారికి ఇష్టమైన అన్నమయ్య కూడా స్వామివారితో పాటు ఆవిర్భవించారనమాట. వెంకటేశ్వర స్వామి వారి విగ్రహానికి వెనుక వైపు కొంత దూరంలో అన్నమయ్య కూడా స్వామితో పాటు ఆవిర్భవించారు. మరి ఇంకెందుకు ఆలస్యం, ప్లాన్ చేసుకొని ఈ శనివారం ఖచ్చితంగా మీరు వచ్చేసి ఈ వీర వెంకటేశ్వర స్వామి వారిని దర్శించి స్వామివారి అనుగ్రహానికి పాత్రులు కండి. గోవిందా గోవిందా.